జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదకొండవ తేదీ శనివారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి మాసం పదకొండవ తేదీ శనివారం రోజు సింహరాశి వారు శుభకార్య ప్రయత్నాల పట్ల మక్కువను చూపిస్తారు. అంతేకాకుండా తాత ముత్తాతల యొక్క ఆస్తులకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకునే అవకాశం గోచరిస్తున్నది. భూముల వ్యవహారాలు ఈ రోజున ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చిన్న బిడ్డలకు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం శుభ ఫలితాలను కలిగిస్తుంది. పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు మేలు చేస్తుంది. పట్టిందల్లా బంగారమే అన్న విధంగా ఈ రోజున మీరు ఏది ముట్టుకున్నా సరే అది మీకు దివ్యమైన యోగాలను కలగజేస్తుంది. కొత్త కార్యక్రమాలను ప్రారంభం చేయడానికి, కొత్త వాటిని వాడుకలోకి తేవడానికి, నూతన వస్త్రాభరణాలను ధారణ చేయడానికి ఈ రోజున ఉన్న కాలం సింహరాశి వారికి చక్కగా కలిసి వస్తుంది. అందుకే ఈ రోజున మీరు షాపింగ్లు చేయవచ్చు. రాబోయే రోజుల్లో జరిగే శుభకార్యాల గురించి ఇప్పటి నుండే ఆలోచనలు మొదలు పెట్టవచ్చు. ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి అన్న దానిపై దృష్టిని పెట్టవచ్చు. ఈ సమయం ప్రేమలకు అనుకూలంగా ఉంది. ప్రేమ వివాహాల కోసం మీరు చేసే ప్రయత్నాలు, పెద్దలతో చర్చలు జరిపి వారిని ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు ఇలా అన్నీ కూడా సానుకూలంగా సాగుతాయి. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మొత్తం మీద చెప్పాలంటే ఈ రోజంతా సింహరాశి వారికి ఎక్కడా కూడా పెద్దవైన ఇబ్బందులు ఏమీ కనిపించడం లేదు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మీ వంతు లోపం లేనంత వరకు కూడా ఎటువంటి నష్టం వాటిల్లదు. ఈ శనివారం రోజు సింహరాశి వారు గోధుమ రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి ద్వాదశి, నక్షత్రం రోహిణి నక్షత్రం, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, వర్జం సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు.
ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం వాస్తు పరిశీలనలు చేయడానికి, శాంతులకు, విద్యా విషయాలకు, ప్రయాసతో కూడిన కార్యక్రమాలకు, వ్యవసాయ పనులకు కాలం అనుకూలంగా ఉంది. అలాగే ఈ రోజంతా మీకు శుభప్రదంగా సాగడానికి, చేసే ప్రతి పనిలో విజయం సాధించడానికి ఉదయం నిద్రలేచి స్నానం ఆచరించిన తరువాత మీకు దగ్గరగా ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. ఈరోజు లక్ష్మీ స్వరూపమైన ముక్కోటి ద్వాదశి వచ్చింది కాబట్టి ఈ శనివారం మనమంతా లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే ఈరోజు మాంసం ముట్టరాదు, మసాలాలు కలిపిన భోజనం కూడా చేయకూడదు. తేలికపాటి తాలింపులు వేసిన భోజనం మాత్రమే చేయాలి. అలాగే ఈరోజు ప్రదోష సమయంలో త్రయోదశి గడియలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే శనిదేవుడిని అలాగే శివుడిని ఆరాధన చేస్తారో వారికి శత్రువుల బారిన పడకుండా రక్షణ కలుగుతుంది. ఈ శనివారం రోజు మనమంతా ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ శనివారం రోజు సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి బిల్వదళం సమర్పణ చేస్తే మొండి బాకీలు వసూలవుతాయి. తప్పకుండా శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణం చేయండి.